పెద్దపల్లి పట్టణంలోని పలు వార్డులలో ఇందిరమ్మ ఇండ్లకు భూమి పూజ చేసి ముగ్గులు పోసిన ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు అర్హులందరికీ ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని హామీ. పెద్దపల్లి పట్టణంలో కోట్లాది రూపాయలతో బీటీ రోడ్ల నిర్మాణం, నాసిరకం పనులతో ఆరు నెలలు గడవక ముందే గుంతలు, పట్టించుకోని ప్రజాప్రతినిధులు, అధికారులు. ధర్మారం ఎంపీడీఓ కార్యాలయంలో సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్లపై సమీక్ష నిర్వహించిన మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్. ప్రజావాణి అర్జీల పరిష్కారం సత్వరమే పూర్తి చేయాలి, పెద్దపల్లి జిల్లా అదనపు కలెక్టర్ దాసరి వేణు. మాజీ మంత్రి హరీష్ రావు వ్యాఖ్యలను ఖండించిన సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్. చందపల్లి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల వద్ద పెద్దపల్లి పట్టణ వాసుల ఆందోళన, అర్హులైన నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వాలని డిమాండ్. బ్లాక్ స్పాట్స్ పరిశీలించిన ట్రాఫిక్ సిఐ అనిల్ కుమార్ రోడ్డు ప్రమాదాల నివారణకు ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాలు పాటించాలని సూచన. పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ వద్ద సిపిఎం అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో ధర్నా, కేంద్ర ప్రభుత్వం కార్మిక రైతు ప్రజా వ్యతిరేక విధానాలను మానుకోవాలని డిమాండ్. గ్రామాలలో ఆదర్శవంతమైన పరిపాలన అందించాలి. ఐదు రోజుల పాటు నూతన సర్పంచులకు ఏర్పాటు చేసిన శిక్షణ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష.